బీటీ,సీసీ రోడ్ల పనులను ప్రారంభించిన ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండల కేంద్రంలో సీసీ రోడ్డు పనులను, యాబాపూర్ నుండి తుక్కుంట వరకు బీటీ రోడ్డు పనులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని, అందులో భాగంగా ఆలేరు నియోజకవర్గం బొమ్మల రామారం మండల కేంద్రంలో 10 లక్షల నిధులతో సీసీ రోడ్లు, 11.30 కోట్లతో బీటీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసినట్టు తెలిపారు. ప్రతి గ్రామానికి లింకు రోడ్లతో పాటు గుంతలుగా మారిన రోడ్లను రెన్యువల్ చేయాలని పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారిని కోరినట్లు బీర్ల ఐలయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో బొమ్మల రామారం మండల ప్రజా ప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాలన 1 ఇయర్ సందర్భంగా ఆ వేడుకల్లో భాగంగా ఆలయ నియోజకవర్గానికి గుండెకాయ అయినటువంటి బొమ్మల రామారం నుంచే ప్రారంభించాలి. ఈ బొమ్మల రామారంలో ఎక్కువ కూడా హరిజన గిరిజన తండాలే ఉన్నాయి. అభివృద్ధికి నోచుకోక అభివృద్ధికి వెనుకబడ్డది కాబట్టి 8 మండలాల్లో ఎక్కువ కూడా బొమ్మల రామారం మీద దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను త్వరితగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ వచ్చిన సంవత్సరంలో మీరు చూస్తున్నారు, వచ్చిన 3 నెలలనే వడపర్తి మర్యాల రోడ్డు 18 కోట్ల శాంక్షన్ చేసుకున్నాం, వర్క్ కూడా ప్రారంభమైంది. దాని తర్వాత ఇక్కడ యావాపూర్ నుంచి జలాల్పూర్ కూడా సింగిల్ రోడ్ కొత్త శాంక్షన్ అయిందంటే సింగిల్ రోడ్ కాదు, మాకు డబుల్ రోడ్ కావాలని ఈ ప్రాంత ప్రజలు గట్టన్న కానీ, రాజు కానీ, ఇంకా మా నాగరాజు కానీ, అదేవిధంగా సాయిలన్న చాలా మంది కూడా ఇక్కడి నుంచి మాకు అక్కడ ఆ భువనగిరి రోడ్ దాకా టచ్ కావాలంటే దాన్ని 11 కోట్ల 30 లక్షలతోటి శాంక్షన్ చేసి ఇవాళ మనం ఫౌండేషన్ కూడా వేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా అక్కడ నాయనంపల్లి నుంచి ఆత్మకూరు కూడా అనంతారం కూడా 30 లక్షలు కూడా ఈ వారంలో శాంక్షన్ ఇస్తున్నాం. ఇవే నిధులు కాకుండా 20 కోట్లు హెచ్ఎండి నిధులు తెచ్చి ఏదైతే తండాలు ఉన్నటువంటి తండాలకు లింక్ రోడ్లు వేయాలని చెప్పి హెచ్ఎండి కూడా 20 కోట్లు శాంక్షన్ చేయండి. సుమారు 120 కోట్లు ఓన్లీ బొమ్మల రామారం మండలమే మనం రోడ్ల కోసం మంజూరు చేసుకున్నాం. అవే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కూడా ఒక కొత్తగా ఏర్పడినటువంటి గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీ భవనం, అంగన్వాడీ భవనాలతో పాటు కోటి రూపాయలు సీసీ రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇవాళనే బొమ్మల రామారం ఎస్సీ కాలనీ కూడా మనం 15 లక్షలకు అక్కడ కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది. కాబట్టి భవనం కూడా నిర్మిస్తామని తెలియజేస్తూ, ఈ సంవత్సరం కాలంలో మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీల్లో ఇప్పటికీ 5 ఇంప్లిమెంట్ చేసుకొని మహిళలకు ఉచిత బస్సు కానీ, మహిళలకు అక్క చెల్లెలకు 500కే గ్యాస్ కానీ, ప్రతి పేద కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ, అదే రకంగా రైతన్నలకు ఏకకాలంలో భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలేదు. ఒకవైపు రాష్ట్రం 7,000 కోట్ల అప్పులతోటి ఈ కేసీఆర్ అప్పులు చేస్తే దానికి వడ్డీలు కట్టుకుంటా సంక్షేమం అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళ లెక్క చూసుకుంటూ రైతన్నలకు 25 రోజుల్లోనే 18,000 కోట్లు మాఫీ చేసిన ఘనత మన ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాపాలన సంవత్సరం పూర్తయిన సందర్భంలో ప్రతి గ్రామంలో వేడుకలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా మా అధికారులకు చెప్పిన, ఏ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ అయింది, ఏ గ్రామంలో ఎంతమందికి 500కే గ్యాస్ ఇస్తున్నాం, ఏ గ్రామంలో ఎంతమంది 200 యూనిట్లకు అర్హులైనరు, ఇంకా ఎవరైనా మిగిలిపోయినటువంటి రుణమాఫీ కానటువంటి వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లం వల్ల కానీ 2 లక్షల పైబడి ఉంటే వాళ్ళు మీద అమౌంట్ కట్టుకుంటే 2 లక్షలు ప్రభుత్వం తప్పకుండా వాళ్ళ ఖాతాలో వేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మన గౌరవ ముఖ్యమంత్రి మొన్ననే ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కమిటీలు నిర్వహించుకున్నాం. ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారా మన ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇళ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 10 రోజులలో ఏదైతే ప్రతి గ్రామంలో అర్హులున్న వారికి, భూమి ఉన్న వారికి, అక్కడ ఇళ్ల స్థలాలున్న వారికి 5 లక్షలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయబోతున్నాం. మొదటగా పూర్తిగా ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టించే కార్యక్రమం రెండో దశలో అవసరమైతే ప్రభుత్వ స్థలాలు కేటాయించి భూమి లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒక నియోజకవర్గానికి 23,500 ఇళ్ళు అంటే సుమారు ఒక గ్రామానికి ఇంచుమించు దరిదాపుల 30 నుంచి 40 ఇండ్లు కూడా ఇచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ఏది కూడా వమ్ము చేయకుండా మీ అందరి నమ్మకం మీద పనిచేస్తున్నాం. కాబట్టి అదే విధంగా డిసెంబర్లో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లతో పాటు పెన్షన్లు కూడా తప్పకుండా మన ప్రభుత్వం మంజూరు చేస్తుందని చెప్పి మీరు గ్రామ గ్రామాలు చెప్పాలి. గత ప్రభుత్వాలు పని చేయకుండా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకునే తప్ప మనం పని చేసుకుంటున్నాం, ప్రచారం చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షాన, బడుగు బలైన వర్గాల పక్షాన, రైతుల పక్షాన పెద్దపీట వేసే ప్రభుత్వం కాబట్టి తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఏదైతే 1వ తారీఖు నుంచి తల్లి సోనియమ్మ జన్మదినం 9 తారీఖు వరకు కూడా మీ మీ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఈ మొదటి సంవత్సరంలో ఆ గ్రామానికి ఏమేం చేసింది, ఆ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ అయింది, ఆ గ్రామంలో ఎంతమందికి మనం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం, ఎంతమందికి గ్యాస్ సబ్సిడీ ఇచ్చినాం, ఎంతమందికి 200 ఇంట్లు ఇచ్చినామో ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర మన కార్యకర్తలు, మన నాయకులు, మన పార్టీ శ్రేణులు కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. మనం చేయట్లో ముంగటుంటున్నాం, చెప్పుకోవడంలో వెనుకబడుతున్నాం.
వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు పింక్ మీడియా ద్వారా మనం ఏ పని చేపట్టినా మన ఇంత పెద్ద బృహత్కర కార్యక్రమం రైతన్నలకు పెద్దపీట వేసి 2 లక్షలు రుణమాఫీ చేసినా ఎవరో ఒకరో ఇద్దరు టెక్నికల్ ప్రాబ్లమో లేకపోతే 2 లక్షల పైబడి ఉన్న వాళ్ళకు కాకపోతే వాళ్ళు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. మరి ఇన్ని చేసినటువంటి వాళ్ళం మనం ఎందుకు చెప్పుకోవద్దు? రేపు స్థానిక సంస్థలలో ప్రతి గ్రామంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, మన ఎంపీపీగా మన పార్టీ నాయకులు గెలవాల్సిన అవసరం ఉంది. కింది నుంచి మీ దాకా మనమే ఉన్నాం కాబట్టి ఇవాళ మీ అందరి సహకారంతో ఏర్పడినటువంటి ఈ ప్రజాపాలన ద్వారా ఇంకా గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే వార్డు మెంబర్ కాంచెల్లా సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, జెడ్పీటీసీ నుంచి మన పార్టీ శ్రేణులను గెలిపించుకుంటే తప్పకుండా ఇంకా అట్టడుగు వర్గాలకు కానీ ఆ గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ముందుకు పోదామని తెలియజేస్తూ మీ బిడ్డగా మీరు ఏదైతే ఈ బొమ్మల నుంచి భారీ మెజార్టీ ఇచ్చారో ఇప్పుడే మా చెల్లె చెప్పింది, అభివృద్ధిలో వెనుకబడ్డ మండలం కాబట్టి తప్పకుండా ఈ గ్రామంలో ప్రతి తండా తిరుగుతా, అవసరమైతే మళ్ళా తండాలలో పల్లె నిద్ర చేస్తా, గ్రామంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని ఆ గ్రామంలో పెన్షన్ల, రేషన్ కార్డుల, ఇందిరమ్మ ఇళ్ళ, అవసరమైతే ఎస్టీ ఎస్సీ నిధుల నుంచి, సప్లా నుంచి కూడా ఆ గ్రామాలను అభివృద్ధి చేస్తా. ఈ వారం 10 రోజుల తర్వాత ఈ 9 రోజుల సంబరాల్లో ముఖ్యంగా బొమ్మల రామారంలో తండాలు ఎక్కువనే కాబట్టి పెద్ద తండాలు ఎక్కడైతే గ్రామాల్లో సమస్యలు ఆ గ్రామాలలో విజయోత్సవ సభలు కూడా చేసి పల్లె నిద్ర కూడా చేద్దామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తూ మన ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది. ఒక రకంగా ఒక రాష్ట్రాన్ని అప్పులు చేసిపోయినా ఆ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఆ అప్పులను ఆయా గ్రామాలను అభివృద్ధి చేస్తా. ఈ వారం 10 రోజుల తర్వాత ఈ 9 రోజుల సంబరాల్లో ముఖ్యంగా బొమ్మల రామారంలో తండాలు ఎక్కువనే కాబట్టి పెద్ద తండాలు ఎక్కడైతే గ్రామాల్లో సమస్యలు ఆ గ్రామాలలో విజయోత్సవ సభలు కూడా చేసి పల్లె నిద్ర కూడా చేద్దామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తూ మన ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది. ఒక రకంగా ఒక రాష్ట్రాన్ని అప్పులు చేసిపోయినా ఆ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఆ అప్పులను తీర్చుకుంటూ ఇవాళ వచ్చినటువంటి రాబడితో దుబారా లేకుండా ఎక్కడ కూడా స్కామ్లకు కానీ ఎక్కడ కూడా దుబారా ఖర్చులు లేకుండా మన ప్రభుత్వం పేదల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన పెద్దపీట వేస్తుంది. కాబట్టి నిజంగా ఈ ప్రజాపాలనలో మీరందరూ భాగస్వాములై మనం చేస్తున్నటువంటి ప్రతి పనిని ఆ గ్రామాల్లో వివరించాల్సిందిగా, ముఖ్యంగా ఈ తండాలు ఉన్నటువంటి ఈ బొమ్మల రామారానికి ప్రతి గ్రామానికి రోడ్లు మంజూరు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడే మళ్ళీ 1 కోటి రూపాయలు కూడా సీసీ రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఎస్టీఎస్సీ సప్లాన్ ద్వారా ఏదైతే తండాలకు లింక్ రోడ్లు కూడా పూర్తి చేస్తానని మాటిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి నిజంగా ఈ సంవత్సరం ఎన్నో బృహత్కర కార్యక్రమాలు చేసిండు. ఇలా యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఇలా మూసి పరివాహక ప్రాంతం ఉన్నటువంటి పేదల పక్షాన వాళ్ళకి ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు ఇచ్చుకుంటూ మూసిని కూడా పునర్జీవం చేస్తామంటే ఈ ప్రతిపక్షాలు ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా వాళ్ళ పింక్ మీడియా ద్వారా మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలను మోసం చేయాలంటున్నారు. మనం చేసినటువంటి గొప్ప పనులను, మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఇవాళ ప్రజాపాలన ద్వారా విజయోత్సవాలు చేస్తే ఆయన దివాలా కోరు మేము దీక్షలు చేస్తామంటున్నారు. మరి దేనికి దీక్షలు చేస్తాడు? 1 లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేయనందుకు నువ్వు దీక్షలు చేస్తావా? మా తండాలలో మా గూడాలలో డబుల్ బెడ్రూమ్ కట్టనందుకు దీక్షలు చేస్తావా? మా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వనందుకు దీక్షలు చేస్తావా? ఏ ముఖం పెట్టుకొని కేసీఆర్ కేటీఆర్ గారు దీక్షలు చేస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ప్రజాపాలన, ప్రజలలో వస్తున్నటువంటి, రైతుల్లో వస్తున్నటువంటి, మహిళల్లో వస్తున్నటువంటి చైతన్యం చూసి ఓర్వలేక ప్రజలను తప్పుదోవ పట్టాలని ఆయన దీక్షా దివాస్ అంటున్నాడు. అది దీక్షా దివాస్ కాదు, దివాలాకోర్ దివాస్. కాబట్టి మనం వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మన ప్రభుత్వం చేసినటువంటి ఈ సంవత్సరంలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మీకు లిస్ట్ ఇస్తాం. మీ మీ గ్రామాలలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో ఏం జరిగిందో ఆ గ్రామంలో మీరు ఆ విజయోత్సవ సభలో పాల్గొని ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి గ్రామంలో కూడల దగ్గర మీరు వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విజయోత్సవాలను మీరు గ్రామ గ్రామాన ఎంత పటిష్టంగా, ఎంత లోతుగా తీసుకుపోతే రేపు స్థానిక సంస్థల్లో ప్రజలు మనకు ఆ రకంగా మన హారతి పడతారు. కాబట్టి నిజంగా కూడా బొమ్మల రామారం అంటే నాకు ఎక్కువ మక్కువ. ఈ బొమ్మల రామారం మనకు గత 2 దఫాలుగా 3 దఫాలుగా మన కాంగ్రెస్ పార్టీ మైనస్ ఉన్నా ఈసారి మీ బిడ్డగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మా హరిజన తండాలు, గిరిజన గూడాలను కూడా అభివృద్ధి చేసుకోవాలని కంకణంతో ఏకతాటి మీద పార్టీలకు అతీతంగా కూడా మీరు ఓట్లేసారు. కాబట్టి అన్ని గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా నేను ముందుకు పోతాను తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి మీ తండావాసులకు, ముఖ్యంగా ఈ గ్రామవాసులందరికీ, మా నాయకులకు, చాలా మంది వేదిక కింద ఉన్నారు. వేదిక కింద ఉన్న వాళ్ళు వేదిక మీద కంటే కూడా ఎక్కువ చైతన్యవంతులే, రాజకీయంగా ఉన్న వాళ్ళే మా మీడియా మిత్రులు ఉన్నారు. మీరు వచ్చే 2 మాసాల్లో మీరు అక్కడ కాదు, అందరూ ఎంపీడీసీగా, జెడ్పీడీసీగా, సర్పంచ్గా, జెడ్పీ చైర్మన్ గా ఇక్కడ కూర్చునే బాధ్యత నేను తీసుకోపోతా. కానీ గ్రామాలలో మనం చేసిన పనులు, మనం ఈ ఒక్క సంవత్సరంలో ఈ ఒక్క మండలానికి 160 కోట్ల రోడ్లు తెచ్చినామంటే ఈ ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటేనే రేపు స్థానిక సంస్థలు ముందుకు పోతాం. మన ప్రభుత్వం చేసినటువంటి పనులను ప్రజలలోకి తీసుకుపోవాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి మరొక్కసారి ఇలా 5 మండలాలు ఇదే కార్యక్రమాలు పెట్టుకున్నాం. కాబట్టి మొదటగా బొమ్మల రామారం చైతన్యమైన మండలం, ఎక్కువ నాయకులున్న మండలం కాబట్టి వీడికి రావాల్సి వచ్చింది. ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఈ గారికి, డి గారికి ఒకటి చెప్తున్నా, ఈ బొమ్మల రామారంలో శాంక్షన్ అయినటువంటి వడపర్తి మర్యాల రోడ్డు 3 నెలల్లో కంప్లీట్ చేసే బాధ్యత మీ డి గారు, మా ఈ గారు తీసుకోవాలి. ఏదైతే ఈ యావపూర్ నుంచి జలాల్పూర్ అక్కడ క్రాస్ రోడ్ వరకు కూడా ఈ రోడ్డు కూడా 3 నెలల్లో శాంక్షన్ అయ్యి మళ్ళీ మనం పెద్ద ఎత్తున సభ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేక చొరవ తీసుకొని అవసరమైతే ప్రభుత్వంతో మాట్లాడి మా సత్యరెడ్డి అన్నకు డబ్బులు కూడా తొందరనే ఇప్పిస్తా. ఎటువై సత్యరెడ్డి సత్య సమస్యల మీద మీరు ఎక్కువ స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా డి గారు, ఈ గారు చొరవతోటి 3 నెలల్లో కంప్లీట్ చేస్తాను నేను మాటిస్తున్నా. నాకు మాటిస్తున్నా ఈ గారు తప్పకుండా. మరి మా బొమ్మల రామారం ఎంత మంచోళ్ళు అంత చెడ్డోళ్ళు మళ్ళా.